ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise lord, హల్లెలూయా. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరినీ కూడా నేను కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సమయంలో కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఈ వీడియోలో ప్రభువా మా ప్రియులను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. ఎవరైతే ఏ అవసరతలో ఉండి ప్రభువా నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారి అవసరతలు తీర్చమని ప్రభువును రక్షకుడని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Praise lord అండి. అందరు బాగున్నారు కదా? మీ అందరి నిమిత్తము అనుదినము నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. నా నిమిత్తము కూడా మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు ఈరోజు నా దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. విజయోత్సాహముతో దేవుడు మనల్ని ఊరేగిస్తున్నాడు. విజయము అనే మాటకు ఇంగ్లీష్లో ట్రయంఫ్ అనే మాటను ఉపయోగించారు. అంటే దేవుడు మనకి విజయాన్ని ఇస్తున్నాడు, విజయోత్సవముతో మనల్ని ఊరేగిస్తున్నాడు. చూడండి, మన యొక్క భారతదేశపు మన భారతదేశపు క్రికెటర్లు క్రికెట్ ఆడి ప్రపంచ కప్పును సంపాదించుకుని మన ఇండియాకు వచ్చినప్పుడు ఏం చేస్తాం? మనం అందరం కూడా విజయోత్సవ ర్యాలీ చేస్తాం. అంటే ఎయిర్పోర్ట్లో వాళ్ళు దిగి దిగ్గని మనం అందరం కూడా వెళ్ళి ఏం చేస్తాం? వాళ్ళకి స్వాగతం పలుకుతూ వారందరినీ కూడా చాలా గౌరవంగా ఏం చేస్తామంటే విజయోత్సవ ర్యాలీ చేసుకుని వారందరినీ కూడా మనము తీసుకువెళ్తుంటాం. అలాగే దేవుడు కూడా మనకి విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. క్రీస్తు ద్వారా మనము అన్ని విషయాల్లోనూ కూడా విజయాన్ని పొందుతున్నాము.
ఒకనాడు ఆదాము చేసిన పాపం ద్వారా మనము అపజయానికి గురయ్యాం. ఆదాము చేసినటువంటి నేరము ద్వారా మనము క్రీస్తు యొక్క మొహము కూడా చూడడానికి అర్హత లేని వారిగా మనం ఉండి మనము ఆ యొక్క స్వేచ్ఛను కోల్పోయాం, దేవుని వద్ద సమాధానం కోల్పోయాం. అయితే యేసుక్రీస్తు ద్వారా మనకు విజయము మరలా ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మనం ఓడిపోవడము దేవుని చిత్తం కాదు. ఏ నరుడు కూడా ఓడిపోకూడదు. మనల్ని సృష్టించిన దేవుడు మనం గెలవాలని ఆయన ఆశపడుతున్నాడు. పాపం మనిషికి ఓటమును దగ్గర చేసేసింది. భౌతికంగా గెలవచ్చు కానీ మనిషి ఒకవేళ భౌతికంగా ఈ లోక సంబంధమైనటువంటి వాటిలో వీడు గెలవచ్చు కానీ దైవ సంబంధమైనటువంటి ఆత్మ నియమంలోను, దైవ సంబంధమైనటువంటి ఆత్మానుసారమైనటువంటి నడక నడిచే విషయంలోనూ మనుషుడు ఎప్పుడు కూడా ఫెయిల్ అయిపోతున్నాడు. కాబట్టి ఆ విజయాన్ని సంపాదించుకోవడం కోసం యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, మనకి విజయాన్ని ఇచ్చాడంట. మనకు విజయాన్ని ఇచ్చాడు. రెండో కొరింథీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన కనపరచుచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సాహంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. మనలోంచి దేవుని యొక్క సువాసన రావాలి. ఈరోజు నీ నుంచి దేవుని యొక్క సువాసన వస్తుందా? మనం క్రీస్తు యొక్క సువాసన వెదజల్లే క్రైస్తవులుగా మనం ఉండాలి. చాలామంది రకరకాల వాటికి బానిసలుగా మారిపోయి క్రీస్తును అనుసరించకుండా, క్రీస్తు వెనక క్రీస్తును వెంబడించకుండా చాలామంది క్రైస్తవులు ఈ రోజున చాలా దౌర్భాగ్య స్థితిలో మరలా క్రీస్తు నుండి వెనక్కి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏ స్థితి నుంచి బయటికి రాలేను అని నువ్వు భయపడుతున్నావు. దేవునిలో ఆత్మీయంగా ఎదగాలని అనుకుంటున్నావు, కానీ ఆ స్థితిలో నుంచి నేను బయటికి రాలేను అని నువ్వు భయపడుతున్నావు. అమ్మో, యేసు ప్రభు నమ్ముకున్నాను, మరలా పాపంలో పడిపోయాను, ఈ పాపపు స్థితిలో నుంచి నేను బయటికి రాలేను అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నువ్వు ఏ స్థితిలోంచి బయటికి రాలేను అని నువ్వు బాధపడుతున్నావో అదే స్థితిలోంచి దేవుడు నిన్ను విజయాన్ని ఇవ్వడానికి, అదే స్థితిలో నుండి దేవుడు నిన్ను నీకు విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి పాపమైనా, ఎటువంటి పాపానైనా, ఎంత ఘోర పాపినైనా కానీ ఆయన క్షమించి నీకు విజయాన్ని ఇవ్వగలడు. ఎంత ఘోర పాపం మీదైనా కానీ నువ్వు విజయాన్ని సాధించే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. చూడండి, ఎంత పెద్ద పాపమైనా చూడండి, దావీదు గొలియాతు విషయంలో గొలియాతు చాలా పెద్దగా కనిపిస్తున్నాడు, కానీ దావీదు చాలా చిన్నవాడు అయినప్పటికీ కానీ ధైర్యంగా వెళ్ళాడు. గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలో విజయాన్ని సాధించినట్లుగా మనం చూడగలం. ఈ బైబిల్లో ఉన్నది కథలు కాదు, ఇది ఇది కథల పుస్తకం కాదు, ఇది దేవుని వాక్యము, ఇది నిజముగా జరిగిన చరిత్ర. కాబట్టి దేవుడు మనకు విజయోత్సవము, విజయం ఇస్తున్నాడు. ఎవరు దేవుని నమ్ముకుంటాడో వాడికి ఖచ్చితంగా విజయం ఉంటుంది. ఎగ్జామ్స్లో విజయం, ఉద్యోగాల్లో విజయం, ఎక్కడ చూడండి అక్కడ విజయాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుకుంటారు. ఎందుకంటే దేవుడు మనల్ని విజయోత్సాహంతో గెలిపిస్తున్నాడు. కాబట్టి ఈరోజు బహుశా గొల్యాతు ఎలాగైతే మన ఎదురుగా శత్రువు, దావీదు ఎదురుగా శత్రువులాగా నిలబడి ఉన్నాడో, గొలియాతు లాంటి పరిస్థితులు, గొలియాతు లాంటి సమస్యలు నీ ఎదురుగా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నిన్ను విజయోత్సవంతో నేను ఊరేగిస్తాను, నీకు విజయాన్ని ఇస్తానని దేవుడు మాట ఇస్తున్నాడు. నా మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు గనుక ఆయన మీద ఆయన మీద విశ్వాసం ఉంచు, విజయాన్ని పొందుకో. ఈ రోజున ఏ విషయంలో ఓడిపోతున్నావు? ఏ విషయంలో ఓడిపోతున్నావు? దేని గురించి చింతిస్తున్నావు? ఎప్పుడు చూడు నాకు ఈ విషయంలో విజయం రావడం లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. ఎంత చదువు చదువుకుంటున్నాను, నాకు ఉద్యోగం రావడం లేదు, విజయం సాధించలేకపోతున్నాను, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఓడిపోతున్నాను, లేకపోతే ఈ లోకాశలను నేను జయించలేకపోతున్నాను, శరీరేచ్ఛలను జయించలేకపోతున్నాను, పాపపు కోరికలను నేను జయించలేకపోతున్నాను, సాతానికి నేను లొంగిపోతున్నాను నువ్వు బాధపడుతున్నావేమో. దేవుడు నీకు ఈ రోజున విజయాన్ని ఇస్తున్నాడు. అందరూ కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇదిగో క్రీస్తు సువాసనను మేము వెదజల్లు నిమిత్తము ప్రభువా, ఇదిగో మమ్మల్ని విజయోత్సాహంతో మీరు ఊరేగిస్తున్నారని వాక్యం మేము ద్వారా మేము నేర్చుకున్నాం. ఇదిగో తండ్రి, విజయం పొందడం మాత్రమే కాదు కానీ విజయం పొందిన మేము నీ సువాసనను, అనగా నీ సువార్తను, ఇదిగో ఎలాగైతే మేము విజయం పొందామో, నిన్ను నమ్ముకున్న తర్వాత మేము సాధించిన విజయాలు ఏంటో, మేము సాధించిన ఘనకార్యాలు ఏంటో మేము ఇదిగో తండ్రి ఇతరులకు వివరించడానికి, ఒక సువాసన వలె మేము ఇతరులకు చెప్పడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి, మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉన్నట్లు మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మేము మీ నిమిత్తం ప్రార్థన చేస్తాము. దేవుని వాక్యము మీకు ఏ విధంగా అర్థమవుతుంది, దీనిలో ఉన్నటువంటి సత్యాలు మీకు ఇంకా లోతైన సత్యాలు మీరు ఎలా నేర్చుకోవాలని ఆశపడుతున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మేము మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా లోతైన సత్యాలు మీ మా నుండి మీరు గ్రహించుకోవడానికి, దేవుని యొక్క జ్ఞానము మా నుంచి రావడానికి మీరు సహకరించిన వారు అవుతారు. మా నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. దేవుడు తన జ్ఞానం ఇచ్చి మమ్మల్ని ఇంకనూ తన పరిచర్యలో బలంగా వాడుకునేలాగిన మా పరిచర్య నిమిత్తము, మా నిమిత్తము, మా సేవ నిమిత్తము, అదేవిధంగా మా కుటుంబం నిమిత్తము మీరు ప్రార్థన చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. May God bless you. Thank you.